సినీ ఇండస్ట్రీలో తీవ్ర విషాదం నెలకొంది. లెజెండరీ director shyam benegal కన్నుమూశారు. ఆయన వయసు 90 సంవత్సరాలు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు shyam benegal. దీంతో పాటు వృద్ధాప్య సమస్యలు కూడా ఉన్నాయి. ఆయన కన్నుమూసిన వార్త కుటుంబ సభ్యులు తెలియజేశారు. ఆయన మరణించిన వార్త తెలిసి సినీ ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. భారతీయ సినిమాకు అంతర్జాతీయ వేదికలపై నిలబెట్టి సత్తా చాటారు హైదరాబాదీ. సమాంతర చిత్రాలతో ఎన్నో కథలు, పాత్రలకు సజీవ రూపాన్నిచ్చారు ఈ సినీ మాంత్రికుడు. shyam benegal వయసు 90 సంవత్సరాలు. ప్రకటనలు, డాక్యుమెంటరీలతో ఆయన ప్రయాణం మొదలుపెట్టారు. క్లాసిక్ చిత్రాల దర్శకుడిగా గుర్తింపు పొందారు. సీరియల్స్లో తనదైన ముద్ర వేశారు. కొంతకాలంగా కిడ్నీ సంబంధిత సమస్యలతో బాధపడుతున్నారాయన. ముంబైలోని ఒక ప్రముఖ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ సోమవారం సాయంత్రం ఆయన కన్నుమూశారు. కుటుంబ సభ్యులు ఈ విషయాన్ని వెల్లడించారు. 1934 డిసెంబర్ 14న హైదరాబాద్లో జన్మించారు Shyam Benegal. Secunderabad Mahabub college, Nizam college, Osmania యూనివర్సిటీలో ఆయన విద్యాభ్యాసం సాగింది. ఆయనకు భార్య నీరా, కుమార్తె ప్రియా బెనగల్ ఉన్నారు. 1959లో ముంబైలోని ఒక యాడ్ ఏజెన్సీలో కాపీరైటర్గా చేరారు. తొలి సినిమా అంకుర్తో విశేష గుర్తింపు సాధించారు. జాతీయ, అంతర్జాతీయ పురస్కారాలు ఎన్నో సొంతం చేసుకున్నారాయన. వాస్తవిక చిత్రాల దర్శకుడిగా తనదైన ప్రత్యేకత ప్రదర్శిస్తూ చరణ్ దాస్ చోర్, మందన్, భూమిక, అనుగ్రహం, జునూన్, మండి, త్రికాల్, సుహాస్, సర్దారీ బేగం, హరీబరీ, జుబేదా వంటి చిత్రాలు ఎన్నో క్లాసిక్స్ని తెరకెక్కించారు. ఆయన చివరిగా చేసిన Mujeeb the making of a nation గత ఏడాదే విడుదలైంది. చివరి వరకు సినిమాతోనే తన ప్రయాణాన్ని కొనసాగించారు ఆయన. పలు షార్ట్ ఫిలిమ్స్, సీరియల్స్కు దర్శకత్వం వహించారు. అంతేకాదు, పండిట్ జవహర్లాల్ నెహ్రూ రాసిన డిస్కవరీ ఆఫ్ ఇండియాని సీరియల్గా తెరపైకి తీసుకువచ్చారు. సత్యజిత్ రే, సుభాష్ చంద్రబోస్ జీవిత కథలతో డాక్యుమెంటరీలు తీశారు. తెలుగు ధారావాహికగా అమరావతి కథలు తెరపైకి తీసుకువచ్చారు. కళాత్మక చిత్రాలకు పెట్టింది పేరైన ఆయన తీసిన సినిమాలు, డాక్యుమెంటరీలకు జాతీయ, అంతర్జాతీయ పురస్కారాలు వరించాయి. సినీ రంగానికి ఆయన చేసిన సేవలకు గాను భారత ప్రభుత్వం 1976లో పద్మశ్రీ, 1991లో పద్మభూషణ్ పురస్కారాలతో సత్కరించింది. సినీ రంగంలో అత్యున్నత పురస్కారమైన దాదాసాహెబ్ ఫాల్కే 2005లో ఆయన్ని వరించింది. 2013లో ఏఎన్ఆర్ జాతీయ పురస్కారంతో ఆయన్ని గౌరవించారు. బెనగల్ రాజ్యసభ సభ్యుడిగా కూడా సేవలందించారు. ఆయన మరణం పట్ల ప్రతి ఒక్కరూ సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నారు.